ఓకే, ఒక్క నిమిషం.
తప్పకుండా నెరవేరుతాయి. అయితే మన ఆలయం ఏది ఇక్కడ చుట్టుపక్కల కర్ణాటక వాళ్ళు, తర్వాత ఈవెన్ సంగారెడ్డిలో రెండు మందిర్లు ఉన్నా, తర్వాత నీకు శంకర్పల్లిలో ఉన్న, వికారాబాద్లో మందిర్లు ఉన్నా, ఇక్కడికే వాళ్ళు వచ్చి మాలలు వేస్తారు. ఎందుకంటే ఆ ప్రత్యేకత ఇక్కడ ఉంది. మనం ఇప్పుడు జనరల్గా బొంతపల్లి అంటారు, హైదరాబాద్ అయితే బొంతపల్లి వేసుకొని వస్తామంటారు. అట్లనే ఎక్కడన్నా ఈ చుట్టుపక్కల వాళ్ళు కర్ణాటక వెళ్ళి అయితే దగ్గర దగ్గర ఒక 400 మంది వస్తారు కర్ణాటక వెళ్ళి. రెగ్యులర్గా వచ్చి ఇక్కడ మన దగ్గర మాలేసుకొని పోతారు. అంటే ఏ రకమైనటువంటి మనకు అక్కడ ఇది ఉందో, మన గుడికి ప్రాముఖ్యత ఉందో మీకు ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఈ ప్రాముఖ్యతను మీరు చాటి చెప్పాలి. తర్వాత మీ నుంచి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏ మీడియా అన్నా కానీ మీరు ఉంటేనే ఏదైనా కార్యక్రమాలలో మేము అభివృద్ధి చెందాం. ఉద్దేశం ఏంటిదంటే మీరు ఎంతమంది మాకు సహకరిస్తారో గుడి కూడా అంత అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి ఈ చిన్న కోరికతోటి వచ్చే సంవత్సరం అన్నా, ఎందుకంటే పీరియడ్ అయిపోయింది కాబట్టి వచ్చే సంవత్సరం అన్నా 5-10 మంది మాలలు వేసుకొని మాకు సహకరించి మా ఎంబడి ఉంటే మేము అదృష్టవంతులుగా భావిస్తాం. తర్వాత ప్రోగ్రామ్ ఏంటిదంటే 12వ తారీఖు నాడు మన సదాశివపేట మహిళలచే ఆనవాయితీగా మన దగ్గర దీపోత్సవ కార్యక్రమం, అంటే మందిర్ నుంచి, సంగమేశ్వర్ మందిర్ నుంచి, సంగమేశ్వర్ మందిర్ నుంచి ఎందుకు అంటే యాక్చువల్లీ అయ్యప్ప స్వాములు పుట్టిందే ఆడ. అది తర్వాత చెన్న బసవేశ్వర మందిరం అక్కడ ఇక్కడ రెండిట్లోనే మా ఇప్పుడు అయ్యప్ప గుడి లేకముందు అక్కడే పుట్టింది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఏంటిదంటే మేము ఎందుకంటే ఆ పాత వాళ్ళని మర్చిపోవద్దు, అంటే మన అయ్యప్పలు అభివృద్ధి చెందడానికి కారణమైన ఆ రెండు గుళ్ళను మర్చిపోవద్దని సంగమేశ్వర మందిర్ నుంచి దీపోత్సవ కార్యక్రమం మేము పోయేటప్పుడు కూడా సంగమేశ్వర మందిర్ నుంచే ఆభరణాల ఊరేగింపు చేస్తాము. తర్వాత చెన్న బసవేశ్వర టెంపుల్ కూడా పోవడానికి కారణం అదే. కాబట్టి 12వ తారీఖు నాడు కార్యక్రమానికి మీరు కూడా అందరూ హాజరై, నిజంగా చెప్పాలంటే ప్రోగ్రాం చాలా శోభాయమానంగా ఉంటుంది. సంగమేశ్వర మందిర్ నుంచి చూసుకుంటే మధ్యరంగం వరకు మొత్తం మహిళలే ఉంటారు. మనకు కూడా కన్నుల పండుగ ఉంటుంది. కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా మీరు మా గుడిని ఎంత టార్గెట్ చేస్తే, టార్గెట్ అంటే మంచి టార్గెట్ చేస్తే, మేము నిజంగా చెప్పాలంటే మీకు కూడా, ఎందుకంటే మీరు కూడా మా వాళ్ళే కాబట్టి చేస్తారనే ఉద్దేశంలో చెప్తున్నాం. 12వ తారీఖు నాడు ఒకటి, 14 నాడు అయితే మీకు అందరూ తెలుసు. 14 నాడు 9 గంటల 30 నిమిషాలకు ఇక్కడికి వెళ్ళి సంగమేష్ మందిర్ నుంచి ఊరేగింపు ప్రారంభిస్తాం. తర్వాత అదే పురవీధుల గుండా మా బస్ స్టాండ్ ముంగటికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఏంటి షాప్ ఆడికెళ్ళి, ప్రభుస్వామి ఇంటి ముంగటికి వెళ్ళి, బస్ స్టాండ్ ముంగటికి వెళ్ళి, అంబేద్కర్ స్టాచ్యూ, దుర్గమ్మ, దుర్గమ్మ నుంచి చెన్నబసవేశ్వర ఆలయం, అక్కడి నుంచి మళ్ళీ రామ్ మందిర్ నుంచి ఇవన్నీ గాంధీ చౌక్ నుంచి నేరుగా మనం ఇక్కడికి వచ్చి 5 గంటల 30 నిమిషాలకు మనం ఆలయం చేరుకుంటాం. 108 రోజులు దీక్ష ఎవరైతే చేస్తారో వాళ్ళే ఆభరణాలు మోయాలనే ఒక సంకల్పం పెట్టినాం. దాన్ని అది కూడా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే 108 పెట్టకపోతే ప్రతి వాళ్ళు నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా కొట్లాడతారనే ఉద్దేశంతో 108 రోజులు పెట్టినాము. అది ప్రతిసారి ఇట్లా నడుస్తూనే ఉంది. 108 రోజులు ఎవరికి ఛాన్స్ వస్తే వాళ్ళు ఆభరణాలు ఎత్తుకొని అయ్యప్పకు దర్శనమిస్తారు. ఒక అర్ధ గంట, గంట అలంకరణ అయిన తర్వాత, జ్యోతి ఏ టైంలో అవుతుందో జ్యోతి కాగానే అయ్యప్ప గర్భగుడి తెరుస్తారు. అలంకరణలతోటి అయ్యప్ప మనకు దర్శనమిస్తాడు. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని కొద్దిగా హైలైట్ చేసిందనుకో, మేము కూడా అదృష్టవంతులం అవుతాం. తర్వాత మీరు కూడా మాకు సహకరించినట్టు వాళ్ళు అవుతారు. చేయించినాం సదాశివపేట అయ్యప్ప టెంపుల్ నుంచి 250 మందిలో 250 మందికి సక్సెస్ అయింది, ఏ ఒక్కరికి ఫెయిల్ కాలేదు. ఇది సదాశివపేట అయ్యప్ప ఘనత కాదు, అది చెప్తున్నా. ఆ తర్వాత బ్లడ్ క్యాంపులు పెట్టినాము. ఇంకా అంటే ఈ కార్యక్రమాలు పెట్టినాము. ఇక ముఖ్యంగా మా కిరణ్, రమణ కిరణ్ అనేది నా కుమారుడు, యుఎస్లో ఉంటాడు. అయితే మాటా దానికి అక్కడ అధ్యక్షుడయిండు. ఏది 29 స్టేట్లకు, 30 స్టేట్లకు అక్కడ యుఎస్లో ఆయన అధ్యక్షుడు. ఆ ఛాన్స్ ఆయనకు దొరికింది. ఆ ఉద్దేశంతో ఏం చేశారంటే మాటా తరఫు నుంచి మన దగ్గర ఒక మెడికల్ సొంత ఊర్లో, అంటే ఇది నాకు నా ఈ రెండు సొంత ఊర్లే లెక్కకైతే యాక్చువల్ నేను నా బర్త్ ప్లేస్ ఆత్మకూరు, అంటే సదాశివపేట మండలంలో నేను. అయితే ఉండడము మా నాన్న దాని ప్రకారంగా నేను సంగారెడ్డిలో ఉంటే, నా ప్రకారంగా నేను సదాశివపేట ఉండే. నేను ఇక్కడనే ఇల్లు కట్టుకున్నా కాబట్టి అందరు నన్ను సదాశివపేట వాడు అంటారు. అయితే స్వగ్రామంలో ఆడికెళ్ళి యుఎస్కెళ్ళి వచ్చి సొంత గ్రామంలో ఏదైనా ఒక కార్యక్రమం పెడదామనే ఉద్దేశంలో ఇక్కడికి వచ్చి మొన్న mega free health camp పెట్టిండ్రు. తర్వాత దాన్ని కూడా ఈ అయ్యప్ప ఆలయం నుంచే సహకరించినాము. మొన్న రీసెంట్లీ ఒక 4-5 రోజుల కిందట, అంటే నేను అదృష్టవంతుని అనుకో, నా కొడుకును గవర్నర్ గారు మన ఏది అవార్డు ఇచ్చారు, ఏది మన ఈడ లోక్ భవన్లో. కాబట్టి ఇక నేను కూడా మేము ఏమేదైతే కార్యక్రమాలు చేస్తున్నామో మాకు సహకరిస్తుండ్రు. తర్వాత ఇలాగే ఇక ముందు కూడా ఏమన్నా కార్యక్రమాలు ఉంటే కూడా ఆద్య హాస్పిటల్ ద్వారా మనం మొన్న ఫ్రీ మెగా క్యాంప్ చేసినాం. ఇంకా అంటే నా భక్తి మార్గంలోనే కాకుండా సేవ చేసే ఆలోచనలో కూడా మేము ముందుంటాము. మీరేమన్నా ప్రోగ్రామ్స్ పెడితే కూడా మేము వస్తాం మీ దగ్గర. స్వామి శరణమయ్యప్ప.
మేము చేయడం ఏంటంటే 28 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఇది. దాంతో సదాశివపల్లి బూదుగుండల మీద అయ్యప్ప స్వామి ఊరేగింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మన దగ్గర ప్రోగ్రామ్ 12 తారీఖు నాడు సంగమేశ్వర మందిర్ లోపల, అయ్యప్ప స్వామి మందిర్ లోపల గీతాపారాయణము మరియు హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు ఇవి పొద్దున జరుగుతాయి. సాయంత్రం సంగమేశ్వర మందిర్ లోపల ఏంటంటే ఊరేగింపు కార్యక్రమం శ్రీమాతలతోనే కొబ్బరి దీపంతోని బయలుదేరుతాయి. అక్కడ నుంచి అయ్యప్ప స్వామి టెంపుల్కు రావడం జరుగుతుంది. ఈడ పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఇది ఒక కార్యక్రమం అయిన తర్వాత 13 నాడు కూడా హనుమాన్ చాలీసా కార్యక్రమం అవుతుంది. 14 నాడు సదాశివపేట లోపల బసవేశ్వర సంగమేశ్వర మందిర్ నుంచి ఊరేగింపు మొత్తము పూర్వీధుల గుండా జరిగి ఈ విధంగా మొత్తం 5 గంటలకు సదా మన అయ్యప్ప టెంపుల్కు చేరుకుంటాయి ఆభరణాలు. ఈ 108 మంది వేసిన వాళ్ళకే ఆభరణాలు వేయడం జరుగుతుంది. దీని లోపల కూడా లాటరీ సిస్టమ్ వేస్తాం. ఎందుకంటే 10 మీద 10 మీద ఎవరు ఎక్కాలి, అది కూడా ఇదే. అందుకోసమే పడి మీద ఎక్కడానికి కూడా లాటరీ సిస్టమ్ చేసి ఎవరు వస్తారో వాళ్ళకే ఆ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేస్తాము. మేము అయ్యప్ప స్వామి సేవా సమితి ట్రస్ట్ దాని నుంచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీడియా వారు కూడా మాకు ఈ యొక్క సహకరించినందుకు పేపర్ విలేకరులకు అందరికీ ధన్యవాదాలని తెలుపుతాము. అంటే మనం ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినందుకు మీడియా వారు కూడా మాకు ఏర్పాటు చేసిండ్రు. మళ్ళీ ఏంటంటే పక్కల చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఈ యొక్క సహకారం చేసి ఈ యొక్క ప్రోగ్రాం దిగ్విజయం చేస్తారని అందరితో ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామి శరణం.
Ramana Kiran Duddagi, President of మన అమెరికన్ తెలుగు అసోసియేషన్. మొట్టమొదటిగా మీడియా మిత్రులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఇక్కడ సంగారెడ్డిలో పుట్టాను. నేను హాస్పిటల్ ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్నాము. మా నాన్నగారు సుధాకర్ గురుస్వామి, అలాగే విజయలక్ష్మి. నేను మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ యుఎస్లో ఉన్న దానికి ప్రెసిడెంట్గా చేస్తున్నాను కరెంట్గా. సో అక్కడ సేవా, సంస్కృతి, సమానత్వం అనే ఈ మూడు సూత్రాలతోటి లక్ష్యాలుగా పెట్టుకొని ఈ యొక్క ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది 23 అంటే 2023లో ఏప్రిల్ 14వ తేదీ నాడు మనం ఈ యొక్క ఆర్గనైజేషన్ని స్థాపించడం జరిగింది. మనం సేవా, సంస్కృతి, సమానత్వం అనుకున్నాం కదా, సమానత్వం అనేది ఒక కోర్ ప్రిన్సిపల్ కింద ఉంటుంది, మన కోర్ హార్ట్ ఆఫ్ మాట.
అదే రోజు ఎందుకు ఈ యొక్క ఆర్గనైజేషన్ని మనము స్థాపించామంటే, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఆయన సమానత్వానికి ఆయన పెట్టింది పేరు. ఆయన ప్రిన్సిపల్స్ కూడా ఫాలో అవుతాం మేము. సేవ అనేది ఒక మంచి దృక్పథంతో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు యూఎస్లో చేసుకుంటూ ఉన్నాము. ఫ్రీ హెల్త్ క్లినిక్లు, ఉచిత వైద్య శిబిరాలు, తర్వాత ఇమిగ్రేషన్ సెమినార్స్, పిల్లలకి కాలేజ్కి జాయిన్ కావాలంటే వాళ్ళ అప్లికేషన్ ఎట్లా పెట్టుకోవాలి, తర్వాత ఎంతో మందికి ఫుడ్ డ్రైవ్స్. అంటే ఫుడ్ డ్రైవ్స్ అంటే మనం అందరం ఇట్లా అక్కడ ఎవరెవరైతే ఆర్ఫన్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫుడ్ కలెక్ట్ చేసి అందరి దగ్గర నుంచి అది తీసుకుపోయి వాళ్ళకు అందిస్తాం అనమాట. ఫుడ్ డ్రైవ్స్, బ్లడ్ డ్రైవ్స్, ఇంకా మీరు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు యూఎస్లో చేసుకుంటూ, ఓకే, ఏదన్నా ఒకటి మన ఊరికి చేయాలి అని మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళ ఊర్లో, వాళ్ళ పుట్టిన ఊర్లో కానీ, వాళ్ళు ఇప్పుడు నివసిస్తున్న ఊర్లో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో 2025లో ఆల్మోస్ట్ 11 మంది 11 ఊర్లలో ఇలాంటి సేవా కార్యక్రమాలను నిర్వహించాము. సో మొట్టమొదటిగా కూడూరు మన విజయభాస్కర్ కలాలని మా జనరల్ సెక్రటరీ తను నిర్వహించాడు. అది మెగా హెల్త్ క్యాంపు. అక్కడ కూడా 600కి పైగా వీళ్ళు పేషెంట్స్ వచ్చి ఆ ఒక సేవా కార్యక్రమాలు అందుకున్నారు. అక్కడ 35 డాక్టర్లు కూడా వచ్చారు అక్కడ. అలాగా 4 ప్లేస్లలో అంటే 4 ఊర్లలో, 4 డిస్టిక్లలో మనం ఈ యొక్క సేవా కార్యక్రమాలని మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించాము. సో మన దగ్గర అంటే ఇక సదాశివపేట గ్రామంలో, సదాశివపేట విలేజ్లో మనకు ఆల్మోస్ట్ ఎంతమంది 650 మందితోటి అయ్యప్ప టెంపుల్ నుంచి గోన శంకర్ గారు, గురుస్వామి గారు, అట్లనే సుధాకర్ స్వామి మా ఫాదర్, వీళ్ళందరూ కూడా నేను యూఎస్లో ఉండి ఒక కాల్ చేసి, డాడీ ఇట్లా నేను ఒక health camp, mega health camp ఒకటి కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలా చేయొచ్చు అంటే, వారు ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి 2 నెలలకు 3 నెలలకు అట్లా చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్, అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ శ్రీ ఆద్య హాస్పిటల్స్ వాళ్ళతోటి వాళ్ళ కోఆర్డినేషన్ చేసి ఇన్ అసోసియేషన్ విత్ శ్రీ ఆద్య అలాగే అయ్యప్ప టెంపుల్ మేమందరం కలిసి ఈ యొక్క మంచి మెగా హెల్త్ క్యాంపుని నిర్వహించాము. అది విజయవంతంగా సక్సెస్ అయింది. ఒక 650 మంది పేషెంట్స్ని ఒక 35 నుంచి 45 డాక్టర్లు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవలు కూడా అందించారు మనకి. అంతేకాకుండా అదే రోజు ఫ్రీ మెడికల్ క్యాంప్తో దాంట్లో మనము ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చామన్నమాట. ఆల్మోస్ట్ 650 మంది కూడా ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చి, ఆ తర్వాత ఆ రోజు కనుక వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఏమన్నా సీరియస్ కండిషన్స్ ఉంటే వాళ్ళకి శ్రీఆద్య హాస్పిటల్స్ వాళ్ళతో మనం మాట్లాడి వాళ్ళకి ఒక 50% ఇన్ ఫస్ట్ కన్సల్టేషన్, తర్వాత వాళ్ళకి ఏదైనా ఆపరేషన్స్ కానీ మనం జరుగుతుంటే దాంట్లో కూడా డిస్కౌంట్ రావాలని అనుకున్నాము. ఇలాగా మేము సిద్దిపేటలో చేశాము. తర్వాత తెలంగాణలో కాదు, అట్లనే ఆంధ్రాలో కూడా మనం వైజాగ్లో, తర్వాత గుంటూరులో ఇలాంటి ఎన్నో క్యాంపులు చేసుకుంటూ చేసుకుంటూ 11 స్థానాల్లో మనం ఈ క్యాంపులు చేసి, తర్వాత జనవరి 1 నాడు మన గవర్నర్ చేతుల మీదుగా మనకు ఒక 100 మందికి విజువల్లీ ఇంపైర్డ్ బ్లైండ్ స్టూడెంట్స్కి మనం ఏం చేసామంటే వాళ్ళకు ఎలక్ట్రానిక్ గైడింగ్ డివైజెస్ అని ఒక కొత్తగా కనుక్కున్నారు, టీ హబ్లో కనుక్కున్నారు అనమాట. ఆ ఒక పరికరాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి గవర్నర్ చేతుల మీదుగా అందించాము. అది కూడా స్పాన్సర్ చేసింది మాటానే.
ఎందుకు అంటే మనకు అదే రోజు మేము గవర్నర్తో మాట్లాడడం జరిగింది. మేము మొట్టమొదటిగా వీల్ చైర్స్ ఇద్దాం అనుకున్నాము. కానీ గవర్నర్ రెడ్ క్రాస్ సొసైటీకి ప్రెసిడెంట్, ఆయన ఏమన్నారంటే, మన పిల్లలు ఇక్కడ ఏది తెలంగాణకి సంబంధించిన పిల్లలు కొందరు సైంటిస్టులు వాళ్ళు ఒక మంచి పరికరాన్ని వాళ్ళు టీ హబ్లో కనిపెట్టారు, దాన్ని మనం స్పాన్సర్ చేస్తే అది ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుందనే ఒక మంచి ఉద్దేశంతో గవర్నర్ గారి ఆదేశం మేరకు మేము ఈ యొక్క ఎలక్ట్రానిక్ డివైజెస్ తీసుకెళ్ళి ఆ బ్లైండ్ స్టూడెంట్స్కి ఇచ్చామన్నమాట. అది ఎందుకు అంటే మనం మామూలుగా వాళ్ళు బ్లైండ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇట్లా స్టిక్స్ పట్టుకొని నడుస్తూ ఉంటారు. అది కాకుండా ఎలక్ట్రానిక్ డివైసెస్ చాలా చిన్నగా ఉంటుంది, వాళ్ళకి ఎంతో అక్యురసీ కూడా ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏదైనా అడ్డంకి వస్తే వైబ్రేట్ అవుతుంది చేతిలో. సో మంచి పరికరాన్ని జనవరి అంటే నూతన సంవత్సరం నాడు మనకు ఈ యొక్క బ్లైండ్ స్టూడెంట్స్కి ఇవ్వడము అదొక మంచి కార్యం కింద మేము అనుకుంటున్నాం. అది మాట చేసిన మంచి పని. అదే 5వ తారీఖు నాడు అంటే జనవరి 4వ తారీఖు నాడు గుంటూరులో మంచి మెగా హెల్త్ క్యాంప్ చేసి అక్కడ కూడా ఒక 600కు పైగా వీళ్ళు పేషెంట్స్ వచ్చి వాళ్ళు మంచి ఈ మనం చేసిన సేవా కార్యక్రమాలు వాళ్ళు అందుకున్నారు. జనవరి 5 నాడు వరంగల్కి వెళ్ళాము. వరంగల్లో 32 స్కూల్స్కి అంటే ఆ దగ్గర దగ్గరలో ఉన్న 32 గ్రామాల్లో ఉన్న స్కూల్స్ నుంచి వాళ్ళ ప్రతినిధులు వచ్చి అక్కడ మేయర్ చేతుల మీదుగా 800 చెస్ బోర్డ్స్ మనము అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసామండి. అన్ని 32 స్కూల్స్లోకి ప్రతినిధులు అంటే ఎవరెవరైతే ఈ ఇంట్రెస్ట్ ఉన్న స్పోర్ట్స్లో ఉన్న గేమ్స్లో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క చెస్ బోర్డ్స్ మన తరఫున మాట తరఫు నుంచి మనము చెస్ నెట్వర్క్ .org వాళ్ళతోటి అసోసియేట్ అయ్యి వాళ్ళకు అందరికీ కూడా పంపిణీ జరిగిందనమాట. అది ఎందుకు అంటే మనం ఇప్పుడు అందరు కూడా డిజిటల్ మీడియాకి చాలా దగ్గరలో ఉంటున్నారు పిల్లలు, వాళ్ళకి కొంచెం ఈ ఆటలకి దగ్గర తీసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు. ఇప్పుడు విశ్వనాథ్ ఆనంద్ లాంటి గొప్ప గొప్ప వరల్డ్ ఛాంపియన్షిప్ ఉన్నారు. అలాగే ఎంతోమంది ఇప్పుడు కొత్తగా వచ్చిన అర్జున్ అనే అబ్బాయి కూడా మనం వరంగల్ నుంచి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో ఆయననే గెలిచాడు. సో ఇట్లాంటి వాళ్ళందరూ, దొమ్మరాజు కొత్తగానే మనకు యంగ్ క్యాండిడేట్, ఆయన కూడా మనకు ఒక మంచి వరల్డ్ ఛాంపియన్షిప్ ట్రాఫీని తెచ్చాడు. సో ఇవన్నీ మనం చెస్ని ఎంకరేజ్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరికీ పిల్లలకి చేయడం జరిగింది. ఆ తర్వాత మనం ఈ అన్ని సేవా కార్యక్రమాలు ఎక్కడైతే మనము 2025లో చేసామో దానికి గ్రాండ్ ఫినాలే అంటే మనం ఇన్ని రోజులు కష్టపడ్డ వాళ్ళు, తర్వాత ఎవరైతే వాలంటీర్స్ అక్కడ ఉన్న కోఆర్డినేటర్స్, స్వచ్ఛంద సేవకులు, సమన్వయకర్తలు వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గ్రాండ్ ఫినాలే వేదిక పైన మనం సత్కరించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక గ్రాండ్ ఫినాలే మనం కండక్ట్ చేసినాము రవీంద్ర భారతిలో. అది ముగింపు కార్యక్రమం అంటే ఇప్పుడు చేసిన సేవా కార్యక్రమాలన్నిటికీ ముగింపు కార్యక్రమం సంస్కృత కార్యక్రమాలతోటి మనము దాన్ని ఎండ్ చేసాం అనమాట. ఆ రోజు ఎంచక్క మనకు దగ్గర దాదాపుగా 120 మంది సంగీత కళాకారులు, చిన్న చిన్న పిల్లలు, ఏది మన అట్లా డాక్టర్ రామాచారి గారు వాళ్ళ పిల్లలు అంటే ఎల్ఎంఏ ఫౌండేషన్ నుంచి వచ్చిన పిల్లలు కూడా వచ్చి ఆ వేదిక పైన ఎంచక్క మంచి పాటలు పాడి అందరినీ అలరించారు. అంతేకాకుండా మనకు లింగా శ్రీనివాస్ గారు అని ఆయన కూడా ప్రొఫెసర్ డాక్టర్ లింగా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆయన కండక్ట్ చేసిన ఏదైతే ఈ ఫోక్ అంటే జానపద గేయాలు అలాగే జానపద నృత్యాలు, వీళ్ళందరూ ఎవరైతే వాళ్ళ వాళ్ళ టీం కూడా వచ్చి వాళ్ళు కూడా ఒక బ్యాండ్ పెట్టి అటు సంగీతము ఇటు జానపదం ఈ రెండు కవర్ అయ్యేలాగా మనం ఎంచక్క పెద్ద ఒక కన్వెన్షన్ అంటే మినీ కన్వెన్షన్ టైప్లో ఆ రోజు గ్రాండ్ ఫినాలే కండక్ట్ చేసాం. ఆ రోజు ఎంతోమంది సినీ కళాకారులు వచ్చారు. అంతేకాకుండా పొలిటీషియన్స్ చాలామంది, మధు యాష్కి గారు, తర్వాత వివేకానంద గౌడ్ గారు, ఇంకా చాలామంది వచ్చి ఆ రోజు మనందరినీ కూడా ఆశీర్వదించారు ఆ రోజు. అంతేకాకుండా ఆ రోజు వచ్చిన ఈ వాలంటీర్స్ అందరు, స్వచ్ఛంద సేవకులందరికీ కూడా ఆ వేదిక పైన మనం సత్కరించుకొని ఎంచక్క ఈ ముగింపు కార్యక్రమం చేసుకొని, ఇదేమో ఏది 2025కు ముగింపు, అలాగే 2026కి ప్రారంభం అనమాట. మేము చేసే సేవా కార్యక్రమాలకి ప్రారంభం ఆ రోజు అయిందనమాట. సో ఇట్లాంటి